Hi friends, welcome back to Design Your Goal YouTube channel. Railway Recruitment Board, Ministry of Railways, Government of India దగ్గర నుంచి ఆరు వేల నూట ఎనభైకి సంబంధించి railway technician grade one and టూకి సంబంధించి షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఆ నోటిఫికేషన్కి సంబంధించిన షార్ట్ నోటీస్ని అయితే ఒకసారి మనం పరిశీలిద్దాం. మన ఛానల్ని రీసెంట్గా టూ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది. మీరు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తేనే మీకు మరిన్ని నోటిఫికేషన్స్ తీసుకురావడానికి నాకైతే ఇంట్రెస్ట్ అయితే ఏర్పడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు ఇక్కడ చూసినట్లయితే Government of India, Ministry of Railways, Railway Recruitment Boards అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ recruitment of technician indicative notice అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ మరియు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నట్టు ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. వీటికి పూర్తిగా మనం ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. వీటికి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకు twenty eighth June two thousand twenty five నుంచి అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఈ మంత్ ఇరవై ఎనిమిది నుంచి. అలాగే వీటికి సంబంధించి అప్లికేషన్ క్లోజింగ్ డేట్ చూసినట్లయితే twenty eighth July two thousand twenty five night twelve o'clock వరకు అయితే మీరైతే ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే వీటికి సంబంధించిన పోస్టుల వివరాలు అలాగే శాలరీ కూడా ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇనీషియల్ పే మనకు twenty nine thousand two hundred అయితే ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి ఏజ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అలాగే వీటికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వర్తిస్తాయి. అలాగే ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి సంబంధించి టోటల్గా వన్ ఎయిటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఆర్ఆర్బీస్ అయితే ఉన్నాయో ప్రతి ఆర్ఆర్బీస్కి అప్రాక్సిమేట్ వేకెన్సీస్ అనేది కంపల్సరీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి వీటికి ఇనీషియల్ శాలరీ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు. అలాగే వీటికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. వీటికి ఏజ్ రిలాక్సేషన్లు కూడా వర్తిస్తాయి. వీటికి సంబంధించి ప్రతి ఆర్ఆర్బీస్కి సిక్స్ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టోటల్గా మనకు ఆరు వేల నూట ఎనభై వేకెన్సీస్ అనేవి ప్రతి ఆర్ఆర్బీకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అనేది మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మెన్షన్ చేసిన అన్ని ఆర్ఆర్బీస్కి సిక్స్ థౌజండ్ వన్ ఎయిటీకి సంబంధించిన వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎక్కువగా మన తెలుగు స్టేట్కి సంబంధించిన ఆస్పిరెంట్స్ అందరూ ఈ సికింద్రాబాద్, బెంగళూరు అలాగే చెన్నైకి సంబంధించిన వేకెన్సీస్కి అయితే అప్లై చేస్తూ ఉంటారు. వీటికి సంబంధించి ప్రతి ఆర్ఆర్బీలో ఈ సిక్స్ థౌజండ్ వన్ ఎయిటీకి సంబంధించిన వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్ అయిన ఆర్ఆర్బీస్ వెబ్సైట్స్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్స్లో పోస్ట్ చేసిన తర్వాత మరలా మన ఛానల్ అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.